ఎంతగానో శ్రమించి ఎంతగానో ప్రయత్నం చేసి ఒకానొక ప్రాజెక్ట్ని గట్టెక్కించగలుగుతారు, మంచి పేరుని సంపాదించుకోగలుగుతారు. బయట మీ గురించి ఎలా ఏమున్నా కూడాను సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మాత్రం పెరుగుతుంది. మనం చేయగలుగుతాము, మనం సాధించగలుగుతాము అన్న నేపథ్యంలో ఆలోచనలు ఏర్పడతాయి. మెంటల్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉన్నవారు, మానసికంగా ఇన్స్టెబిలిటీ ఎక్కువగా ఉన్నవారు మీకు మీరే వెళ్ళి ఫ్యామిలీ కౌన్సిలింగ్ తీసుకోండి. ఏదైనా థెరపీ లాంటివి ఉంటే అవి చేయించుకోండి. తద్వారా మంచి జరుగుతుంది. అంటే మీకెవరు చెప్పలేరు కదా, కాబట్టి మీరే అవి చేసుకోవాలి. ఈ మకర రాశి వాళ్ళకి ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు. అది ఎవరైనా చెప్పేవాళ్ళు ఉన్నారంటే అది మిథున రాశి వాళ్లే అయి ఉండాలి. కేవలం రాశనే కాదు, వాళ్ళ జాతకం కూడా గట్టిగా ఉండాలి. వీళ్ళని కన్విన్స్ చేయగలగాలి. సహజంగా వేరే ఇతర రాశుల వాళ్ళు ఈ మకర రాశి వాళ్ళతోటి పోటీ పడలేరు. వీళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. వీళ్ళ శక్తి సామర్థ్యాలే వేరే విధంగా ఉంటాయి. అసలు ఆ లెవెలే వేరు. వీళ్ళకు వచ్చే కష్టాలు కావచ్చు, వాళ్ళు ఆ నిలబడే తీరు విధానం కావచ్చు, చాలా అత్యద్భుతంగా ఉంటుంది. వీళ్ళకి అన్నీ తెలుసు, కానీ ఎక్కడో పొరపాటు జరుగుతూనే ఉంటుంది. ఆయా సమయాలలో పక్క వాళ్ళ సలహా తీసుకుంటే చాలా మంచిది. ఇది గ్రహించి మెలగండి. సహజంగా మీకు చెప్పే ధైర్యం ఎవరు చెయ్యరు. ఎందుకంటే అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఆయా స్థాయి కూడా ఎవరు చేరుకోలేకపోవచ్చు. కాబట్టి ఏదైనా వ్యవహారాలు ఉంటే మీ అంతటా మీరు సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తే మంచిది. ఏవో కొన్ని విషయాల పట్ల నిర్లక్ష్యం విపరీతంగా ఉంటుంది. కుటుంబ విషయాలు కావచ్చు, ఆరోగ్య విషయాలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి విషయాలలో మీరు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి, తలమునకలై ఉన్నారు కాబట్టి ఈ విషయాల గురించి అంతగా మీరు టైం కేటాయించకపోవచ్చు.
ప్రత్యేకంగా సంవత్సరం చివర్లో, అంటే ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా సంవత్సరం చివర్లో ఈ మాట చెప్పడానికి గల కారణము, చాలా మంది రేపు వచ్చే న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని రిజల్యూషన్స్ అని, కొత్త టార్గెట్స్ అని, గోల్స్ అని మార్చుకుంటుంటారు. కాబట్టి అందులో ఇవి ఇంక్లూడ్ చేసుకుంటే బాగుంటుంది. బట్ ప్రత్యక్షమైనటువంటి మార్పు ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే ఇదంతా శూన్యమాసం. ఇక్కడ తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ఇతర ఇతర ఇవి కా ఏదైనా కావచ్చు, అంత బలం ఉండదు, ముందుకు నడిపిస్తుందని నేను అనుకోను. కానీ చాలా మంది వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ వలన ఎన్నో మార్పులు చేసుకుందామని ఉవ్విళ్ళు ఊరుతుంటారు. కాబట్టి ఈ సలహా ఇప్పుడు ఇక్కడ ఇవ్వటం అనేది జరిగింది. ఇది గ్రహించి మెలగండి. మీ వ్యక్తిగత పురోగతి మరింత అద్భుతంగా ఉండాలి. అన్ని విధాలుగాను మంచి హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకోవాలనంటే ఒకళ్ళిద్దరు గురువుల్ని పెట్టుకోవడము, పెద్దవాళ్ళని సంప్రదించి సలహాలు తీసుకోవడము, ఆ విధంగా మీరు నడవడిక మార్చుకోగలిగితే రాబోయే సంవత్సరం బాగుంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుటుంబపరమైన అంశాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. వ్యాపారాలు చేసుకునే వారి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ప్రాజెక్ట్స్ ని అందుకోగలుగుతారు. మెడికల్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి, మెడికల్ సర్వీసెస్ చేసేవారికి, మెడికల్ షాపులు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్తగా డిస్ట్రిబ్యూషన్స్ కావచ్చు, ఇతర ఇతర అంశాల పట్ల కాస్తంత టైంని కేటాయిస్తారు. విపరీతమైనటువంటి ఆలోచనలు, చర్చలను జరపగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు కాలభైరవ స్తోత్రాన్ని పఠించండి.